Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రధానమైన హామీలలో బయట కనిపించే సంక్షేమ పథకాలే కాకుండా నెక్స్ట్ ఉద్యోగులు వాళ్ళ సమస్యల పరిష్కారం, ఇది ప్రధాన అంశం వాళ్ళు రైజ్ చేసింది, వాళ్ళు హామీ ఇచ్చింది. అండ్ అన్ని రకాల టీచర్లకు కూడా మేము అన్ని రకాల ఉద్యోగులకు కూడా టైంకి జీతాలు ఇస్తాము అని. సీన్ కట్ చేస్తే మామూలుగా రెగ్యులర్ వాళ్ళకే ఇవ్వట్లే, ఇక మినిమం టైం స్కేల్ టీచర్లు, ఎంటీఎస్ టీచర్లు అంటారు, వాళ్లకు, గురుకులాల్లో ఉన్న వాళ్ళకు రకరకాల ఆరు నెలలు, ఐదు నెలలు, నాలుగు నెలలు, తొమ్మిది నెలల నుంచి జీతాలు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. పాపం కుటుంబ భారం ఎక్కువైపోయి ఆ భారం మోయలేక ఇంకా మినిమం టైం స్కేల్ టీచర్స్ అయితే ninety eight two thousand eight డిఎస్సికి సంబంధించి వాళ్లకు అసలు టైంకి ఏమి ఇస్తలేరు. వాళ్ళకేమో రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చారు, వాళ్ళకి జీతాలు టైంకి అసలు ఇస్తలేరు సరిగ్గా. వాళ్ళేమో రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చారు, రకరకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, చివరికి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయే అంత తీవ్ర నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఎస్, తాజాగా తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ఎంటీఎస్, అదే మినిమం టైం స్కేల్ టీచరు బలమైన ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. కోరుకొండ మండలం పశ్చిమ గానుగూడానికి చెందిన కన్నాబత్తుల విజయ్ కుమార్ అట కాపవరం మండల పరిషత్ పాఠశాలలో ఎంటీఎస్ టీచర్గా పనిచేస్తూ ఉన్నారు. టైంకి జీతాలందక అప్పుల పాలై ఆర్థిక సమస్యలతో మానసిక వేదనకు గురై సీలింగ్ ఫ్యాన్కు ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. పాపం భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారట, పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారట. రెండు వేల ఎనిమిది డిఎస్సీలు ఎంపికే నాలుగేళ్ళు సర్వీస్లో ఉన్నారట. తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ఆ టీచర్లుగా ఎవరైతే చేరారో వాళ్లకు సర్కార్ సరిగ్గా జీతాలు ఇవ్వట్లేదు రెగ్యులర్గా. పదహారు సంవత్సరాల పాటు వాళ్ళని ఎవరూ పట్టించుకోలేదు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో ఉన్నప్పుడు నైంటీ ఎయిట్ రెండు వేల ఎనిమిది సంవత్సరాల్లో డిఎస్సీల ఎంపికైన అభ్యర్థులను ఎంటీఎస్ టీచర్లుగా అయితే అవకాశం ఇచ్చారు. ఇప్పుడు సర్కారు వచ్చిన తర్వాత వాళ్ళకి సరిగ్గా జీతాలు టైంకి ఇవ్వట్లేదు, రకరకాల సమస్యలు. దీని మీద ఉద్యోగ సంఘాల నాయకులు కూడా తీవ్ర ఆవేదన వెలుబుచ్చారు ఈ ఆత్మహత్య మీద. కె చంద్రశేఖర్ రెడ్డి అట రాష్ట్ర కన్వీనర్ ఎంటీఎస్ టీచర్స్ అసోసియేషన్ అట. ఉద్యోగ భద్రత కల్పించడంలో విఫలమవుతున్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగ నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కృషి చేయడం లేదని, ఎంటీఎస్ టీచర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ఇలాంటి ఆత్మహత్యలను అరికట్టాలి అని చెప్పి డిమాండ్ చేశారు. బైరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అట రాష్ట్ర అధ్యక్షుడు ఎంటీఎస్ టీచర్స్ అసోసియేషన్. వీళ్లను బేషరతుగా రెగ్యులరైజ్ చేయాలని, వారి కుటుంబాల్లో ఆర్థిక సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని, ఒత్తిడి లేకుండా విధులు నిర్వహించేందుకు అవకాశం కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేశారు. బాలిరెడ్డి మార్తారట working president M T S teachers association. టీచర్ల ఆత్మహత్యలకు టీడీపీ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలని, వసతుల కల్పనలో జీతాలు అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అని ఈ ఆత్మహత్య మీద అయితే వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. యాక్చువల్గా చాలా ఇటువంటి కాంట్రాక్టు, మినిమం టైం స్కేలు, ఇటు అటు గురుకులాల్లో పనిచేసే వీళ్ళకి అసలు జీతాలు ఇస్తలేరు. పాపం వాళ్ళ కుటుంబాలు బతకాలి కదా.
అటువంటి వాళ్ళని కానీ ఫస్ట్ పట్టించుకోవాల్సింది వాళ్ళనే. మిగిలిన వాళ్ళకు ఒక నెల లేకుండా ఒక నెల అన్నా కనుక ఏమన్నా కనుక బ్యాకప్ ఉంటుందేమో, కానీ వీళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. కానీ ప్రభుత్వాలు ఎందుకు ఇటువంటి చిన్న చితక వాళ్ళ మీద ప్ర ప్రతాపం చూపుతాయో, ఇటువంటి వాళ్ళని ఎందుకు పట్టించుకోరో మిలియన్ డాలర్ల ప్రశ్న రా బాబు, సీరియస్లీ.